హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము ఒక మంచి స్వీట్ రెసిపీని తయారు చేసుకుంటున్నాం. ఒక కప్పు మైదా పిండి ఉంటే చాలు, మనం ఈ స్వీట్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా మనం ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా మైదా పిండి వేసుకోవాలి. ఇలా మైదా పిండిని మనము వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడంత సాల్టు, అలానే పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, అలానే 4 స్పూన్ల దాకా ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా మనము చేత్తో ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండినంతా ఇలా మనము కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపిస్తే ఇంట్లో ఉండే వాటితోనే మనము చాలా సింపుల్గా స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అంతా మనం ఈ పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి ఈ పిండిని మనము పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 2 కప్పుల దాకా పంచదార, అలానే 2 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇలా ఈ పంచదార అంతా కరిగేదాకా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ మనం ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ పంచదార అంతా ఇలా మనకు కరిగిపోయింది కదా. ఈ పాకం మనకు గులాబ్ జాము పాకం లాగా వస్తే సరిపోతుంది. ఇలా అంతా మనము బాగా కలుపుకుంటూ ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ పాకం అంతా ఇలా మనకు తయారైన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము పాకాన్ని తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని ఇలా దించేసి మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాం. అలానే మనం ముందుగానే మైదా పిండిని కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఆ మైదా పిండిని తీసుకుందాం. ఇప్పుడు మనం చేతులు కాస్త నూనె అప్లై చేసుకుంటూ ఈ పిండినంతా ఇలా మనము కాస్త ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇలా ఒక చపాతీ కట్టె తీసుకొని ఈ విధంగా మనము ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇలా మనము అంచులని కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంచులన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో మనము ఈ పిండిని ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నీ కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పలుచగా ఉండకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ కట్ చేసుకొని ఇలా మనము పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ మనకు ఎక్కువ వేడి అవ్వకూడదు, కాస్త గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న ఈ స్వీట్ని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి.
ఇలా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అంతా మనకు కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఈ స్వీట్ అంతా ఇలా మనకు పైకి వస్తుంది. ఇలా అన్నీ పైకి వచ్చిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి ఇలా మెల్లగా టర్న్ చేసుకోవాలి. ఇలా ఈ స్వీట్ని మనం తయారు చేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది. అందుకని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా మనకు రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఈ స్వీట్ని మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని మనం ముందుగానే పాకాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పాకంలోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నిటిని ఇలా పాకంలోకి వేసుకోవాలి. ఇలానే మిగిలినవి కూడా ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నింటిని ఫ్రై చేసుకుని ఇలా మనము పాకంలోకి వేసుకోవాలి. ఇలా పాకంలోకి వేసుకున్న తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పాకంలో నానబెట్టుకోవాలి. ఇలా ఈ స్వీట్ అంతా పాకంలో నానిపోయి మనకు జ్యూసీ జ్యూసీగా చాలా బాగా ప్రిపేర్ అయిపోయాయి కదా. ఈ విధంగా అన్నిటిని మనం తయారు చేసుకున్న తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, చాలా సింపుల్గా మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకున్నాం. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.
ఈ స్వీట్ని మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.